సర్పంచులము ఒక 70 సంవత్సరాల చరిత్రలో కూడా పల్లెల్లో చేసింది మేము చేసినాం. అప్పుడు ఉన్నటువంటి గవర్నమెంట్ కూడా మాకు ఏ కలెక్టర్. నా పేరు అంజన్న, తెలంగాణ రాష్ట్ర JAC తరఫున మేము ఇక్కడ ప్రెస్ క్లబ్లో మాట్లాడుతున్నాం. ప్రెస్ మిత్రులకు మరియు ప్రింట్ మీడియాకు, ఎలక్ట్రానిక్ మీడియాకు ప్రత్యేక కృతజ్ఞత తెలియజేస్తున్నాం. మా సర్పంచుల సమస్యలు మీరు మాకు ఎప్పుడైనా కానీ సహకరించి ప్రజల మధ్యకు తీసుకెళ్తున్నారు. ఇప్పుడు కూడా దీన్ని మీరు ప్రజల మధ్యకి తీసుకెళ్ళి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి ప్రతిపక్షాల దృష్టి కూడా తీసుకెళ్ళి మాకు న్యాయం చేయాలి. మీరు మాకు అండగా ఉన్నంతసేపు మా ఉద్యమాలు ఉధృతంగా కొనసాగుతాయి. మీరు ఏ స్థాయికి తీసుకెళ్లాలన్నా పత్రికా మిత్రులే కాబట్టి మా ఆవేదన మీరు అర్థం చేసుకుంటారని, మా సమస్యల పైన మీరు అన్ని ప్రతిపక్ష దృష్టిలో కూడా తీసుకెళ్తారని మేము కోరుకుంటూ, 2019 2024 సంవత్సరం సర్పంచులము ఒక 70 సంవత్సరాల చరిత్రలో కూడా పల్లెల్లో చేసింది మేము చేసినాం. అప్పుడు ఉన్నటువంటి గవర్నమెంట్ కూడా మాకు ఏ కలెక్టర్ గారు ఏ ఆదేశం ఇచ్చినా ఆదేశం తూచా తప్పకుండా సస్పెండ్ చేస్తాం, తీసేస్తాం, మీరు చేయకపోతే అని అర్ధరాత్రి 12 గంటలకు వచ్చి కూడా మేము చేసే రైతు వేదికలకు కానీ మా అభివృద్ధి పనుల కాడికి కానీ కలెక్టర్ గారు 12 గంటలకు వచ్చిన సందర్భాలు ఉన్నాయి. ఆ బాధను కూడా మేము అధిగమించి అన్ని అభివృద్ధి కార్యక్రమాలు ఇండియా లెవెల్లో గ్రామ పంచాయతీలకు అవార్డులు వస్తే 19 అవార్డులు వస్తే 18 తెలంగాణ రాష్ట్రానికి వచ్చినాయి. అట్లాంటి పేరున్న తెలంగాణ రాష్ట్రంలో ఈరోజు సర్పంచులు రోడ్డుపైకి వచ్చి చాలా దీనమైన స్థితిలో ఉన్నాము. అప్పుల పాలై పిల్లల పుస్తకాలు అమ్ముకొని, భూమి జాగాలు అమ్ముకొని కూడా మేము అప్పులు తీర్చి కూడా తీర్చలేక ఉన్నాము.
సీఎం
కాబట్టి ఇప్పుడున్న ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు అప్పుడున్నప్పుడు ప్రతిపక్షంలో మీరు మాట్లాడింది ఏంది, ఇప్పుడు చేసింది ఏంది?
గవర్నర్ వినతిపత్రాలు ఇచ్చాం.
మా సర్పంచ్ల పెండింగ్ బిల్లు సమస్యలు మీరు ఇప్పుడు జరుగుతున్న అసెంబ్లీ సమావేశాలకు ముందే రిలీజ్ చేసి మీరు అసెంబ్లీ సమావేశాలు జరుపుకోవాలి.
10 రూపాయల ముందు 10 రూపాయల సమస్య నడుస్తుంది.
అలాగే మేము ప్రతిపక్షాలు కూడా కలవడం జరిగింది.
ఎంపీడీఓ నుంచి కలెక్టర్ల వరకు,
అలాగే మా సర్పంచుల ఐక్యతను కూడా మేము పెద్ద ఎత్తున ఉధృతంగా మేము చేస్తాము. ఎంపీడీఓ నుంచి కలెక్టర్ గారికి, ఎమ్మెల్యే నుంచి గవర్నర్ కూడా వినతి పత్రాలు ఇచ్చి శాంతియుతంగా చేసినాం.
శాంతియుతంగా పోరాటం
ఇప్పుడు ఏ కార్యక్రమం చేసినా ఏది జరిగినా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని, ఈ ముఖ్యమంత్రి గారిదే బాధ్యత అని మేము గుర్తు చేస్తున్నాం.
ఎలక్షన్లు చేపట్టారు. ఎలక్షన్లు అవమానం చేయకపోతే
మా సర్పంచ్ సోదరులు కూడా ఆత్మహత్యలు చేసుకోవద్దు, మేము మీకు అండగా ఉంటాం, మాకు మీరు అండగా ఉండి ఈ తెలంగాణ రాష్ట్రంలో దేశంలో నెంబర్ 1 ఉన్న తెలంగాణ రాష్ట్రం ఇప్పుడు సర్పంచులు కూడా ఆత్మహత్యలు చేసుకోవడానికి నెంబర్ 1గా తయారు చేస్తున్న ఈ గవర్నమెంట్కు బుద్ధి వచ్చేంత వరకు మనం ఐక్యంగా ఉండి పోరాడి మన నిధులను, పెండింగ్ నిధులను విడుదల చేసేంత వరకు ఉధృతంగా పోరాడి ఐకమత్యంతో పోరాడి మనం సాధించుకోవాలని కోరుకుంటున్నాను.
నా పేరు చెన్నమనేని స్వయంప్రభ. నేను తాజా మాజీ సర్పంచ్గా గత 20 సంవత్సరాల నుంచి కూడా నేను సర్పంచ్గా చేస్తున్నా. నా ఉద్దేశం ఏంటి అంటే సర్పంచ్ అయితే గ్రామాలలో ప్రజలకు అందుబాటులో ఉంటాం. ఎమ్మెల్యే కావాలంటే వాళ్ళు ఎమ్మెల్యేగా అయ్యి ప్రజలకు చేసింది ఏమీ లేదు. కానీ ఈరోజు మా 1 సంవత్సరం నుంచి మా సర్పంచ్ల బతుకులు దయనీయంగా తయారైనాయి. ఎందుకంటే మహిళలను కూడా మేము సర్పంచ్లో 50% మహిళలం ఉన్నాం. మహిళల బాధ కూడా చూడకుండా రేవంత్ రెడ్డి గారు ఇలా ఒక పార్టీ అని చెప్పేసి ఒక వీళ్ళు కాంగ్రెస్, బీజేపీ వాళ్ళు, బీఆర్ఎస్ వాళ్ళు, టీఆర్ఎస్ వాళ్ళు అనుకుంటా ఏదో ఏదో చెప్పుకుంటా మమ్మల్ని ఇబ్బంది పెడుతుండ్రు. దయచేసి రేవంత్ రెడ్డి గారు మీరు మా బాధలు అర్థం చేసుకొని పల్లెలు బాగుంటేనే మీకు పట్టణాలు బాగుంటాయి. పల్లెల అభివృద్ధి కొరకే మేము పనిచేసినాం. ఇంట్లో మా పిల్లల్ని వదిలిపెట్టి కూడా మేము రోజు ప్రొద్దున లేస్తే మేము అందుబాటులో ఉంటాం కాబట్టి పారిశుద్ధ్యం గురించి మేము బాగా పాటుపడి మా బంగారాలు అమ్ముకొని మా ఆస్తులు అమ్ముకొని గత 5 సంవత్సరాల నుంచి అయితే ప్రతిదీ ఏది ఇచ్చిండ్రో ఏది గవర్నమెంట్ ఇష్యూ చేసిందో దాన్ని మేము పని చేసుకుంటూ వచ్చినాము. కానీ ఈరోజు రేవంత్ రెడ్డి గారు గవర్నమెంట్ వచ్చిన తర్వాత మేము చేసిన పనులకే వారు శంకుస్థాపనలు చేస్తుండ్రు, ఇనాగ్రేషన్లు చేస్తుండ్రు. కానీ అది ఎట్లొచ్చింది, వాళ్ళు ఎవరు చేసిండ్రు అన్నది కూడా ఆలోచించుకోకుండా ఈరోజు ఇనాగ్రేషన్ చేస్తుండ్రే, అవి మీరు కట్టినవి కాదు కదా, ఆ గవర్నమెంట్ కట్టినవి కదా, అది కూడా ఆలోచించుకోలేరే. ఆ గవర్నమెంట్ చేసిన పని చేసిన సర్పంచ్లకు మేము బిల్లు లేవు, మాకు నిధులు లేవు అనడానికి మీకు నో 2023 నుండి మాకు బిల్లులు రావాలి. అయినా ఎప్పుడు వచ్చినా సర్పంచ్లకు ఏ గవర్నమెంట్ వచ్చినా ఇవ్వాల్సిందే కదా. ఈ గవర్నమెంట్ అని కాదు, ఆ గవర్నమెంట్ అని కాదు, ఏ గవర్నమెంట్ ఉన్నా సర్పంచ్లు ఐకమత్యంగా ఏ గవర్నమెంట్ ఇచ్చినా ఆ నిధులను. అవును, 2023 నుండి మా పెండింగ్ బిల్స్ ఆగిపోయి ఉన్నాయి. కానీ ఆ 2023 నుంచి ఉన్న వర్క్స్ కూడా ఇప్పుడు వాళ్ళు ఇనాగ్రేషన్ చేస్తుండ్రు. అది ఎంతవరకు సమంజసం? బిల్లు ఇవ్వడానికి మాకు నిధులు ఇవ్వడానికి కూడా కరెక్ట్ కాదు కదా. మాది ఎంత అండి, మీరు ఒక రోజు హెలికాప్టర్లో తిరుగుతుండ్రు, ఆ ఖర్చు పెట్టుకున్నా మాకు నిధులు మాకు ఇవ్వస్తుండే. కానీ ఇవ్వకుండా మమ్మల్ని నానా రకాలుగా మేము అందరినీ బతిలాడుకున్నాం సామరస్యంగా. ఇప్పటికీ మా సర్పంచ్లందరం కూడా ఐకమత్యంగా ప్రతి ఒక్కరికి మా బాధ అన్నది చెప్పుకుంటూ తిరుగుతున్నాం. కానీ దాన్ని లెక్క చేయకుండా ఏమున్నదిలే సర్పంచ్లే కదా అని అనుకుంటున్నారు. కానీ సర్పంచ్లకు ఉన్న బాధ ఏంటి, మేము ఎంత కష్టపడ్డాము, సర్పంచ్లకు ఉన్న బాధ ఎమ్మెల్యేలకు లేదు. ఎమ్మెల్యేలు నిధులు చేయడం జరుగుతుంది. కానీ ఇప్పుడున్న గవర్నమెంట్లు ఇచ్చిన నిధులు కూడా చేయడానికి ఎవరు ముందుకు వస్తలేరు. అది వాళ్ళు అర్థం చేసుకుంటలేరు. వాళ్ళు ఎంత మైనస్ అయింది, గవర్నమెంట్ మీద ఎంత వ్యతిరేకత వస్తుంది అన్నది కూడా ఆలోచించకుండా ఈ గవర్నమెంట్లో వీళ్ళు ఇచ్చిన వాగ్దానాలు కూడా పల్లెల్లో మహిళలకు ఇస్తా అన్నది కూడా నెరవేరకుండా 2500 ఇస్తా అన్నారు, కళ్యాణ లక్ష్మికి తులం బంగారం ఇస్తా అన్నారు. అట్లాంటివన్నీ ప్రజలలోకి వెళ్ళిపోయి వాళ్ళు ఎంత నానా రకాలుగా వాళ్ళు మాట్లాడుతుంటే అది మీకు వ్యతిరేకతనే అనుకుంటున్నాను నేను కూడా. ఎందుకంటే మీకు ముందు ముందు ఎలక్షన్స్ ముందు ఇప్పుడు ఏంటంటే సర్పంచ్ ఎలక్షన్స్ వస్తున్నాయి, వీళ్ళతో ఏం పని, మా కొత్త సర్పంచ్లు వస్తారు కదా అని చెప్పేసి మీరు అనుకుంటుండేమో. అదేదో మీకు కూడా అర్థమైపోతుంది. ఇప్పుడు వచ్చిన సర్పంచ్లు కూడా వాళ్ళకి బాధ ఏందన్నది కూడా తెలుస్తుంది, ఎంత వ్యతిరేకత ఉంది ప్రజలల్లో అన్నది కూడా మీకు అర్థమైపోతలేదు. ఇంకా కూడా మమ్మల్ని ఇంత తిప్పుకుంటూ ఇలా తిప్పుకుంటూ మహిళలను చూడకుండా ఏం చూడకుండా మేము ఒక గృహిణిలాగా ఉండి మేము ఊర్లలో ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉంటూ మేము పనిచేస్తూ మీ పార్టీల కొరకు మేము పనిచేసుకుంటూ మన తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత మన రాష్ట్రం మంచి ముందు పేర్లు అవార్డులు కూడా తెచ్చినాము. అవార్డులు కూడా తెలంగాణకు వచ్చినాయి కానీ మా ఇంట్లోకి రాలేదు కదా. అవార్డులు వచ్చిన సర్పంచ్ అవార్డులు ఎవరికి వచ్చినాయి? తెలంగాణ ప్రభుత్వానికే కదా వచ్చినాయి. అది కూడా ఆలోచించకుండా ఏదో సర్పంచులు ఇంట్లోకి చేసుకున్నట్టుగా మమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఈ బిల్లు ఇవ్వకపోవడం కరెక్ట్ కాదు. ఒక అసెంబ్లీ గడిచిపోయింది, ఇంకొక అసెంబ్లీ కూడా స్టార్ట్ అయింది. ఇప్పుడన్నా మా బాధలు అర్థం చేసుకొని కనీసం మా పెండింగ్ బిల్స్ ఇవ్వాలని చెప్పి మేము కోరుకుంటున్నాము. మీకు ఈ నిధులు కొరత అన్నది అది ఎన్నో అప్పులు తెచ్చుకుంటున్నారు, ఆ అప్పులలో ఇది పెద్ద ముచ్చట కాదు. మా నిధులు తీయాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం.
నమస్కారం. నేను బౌసపేట సర్పంచ్, రాజన్న సిరిసిల్ల జిల్లా కోనరావుపేట మండల్. మా గ్రామంలో చేసినట్టు అభివృద్ధి పనుల మీద మేము ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా JACగా ఏర్పాటు చేసుకొని ఉద్యమించడం జరుగుతుంది. ఇక్కడికి వచ్చినటువంటి మీడియా మిత్రులందరికీ మరియు తోటి సర్పంచులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ప్రభుత్వం ఈ రోజు కన్నా కళ్ళు తెరిచి ఈ వచ్చినటువంటి అసెంబ్లీ జరుగుతున్నటువంటి ఈ సందర్భంగా మాకు నిధులు మంజూరు రిలీజ్ చేస్తున్నట్టు ప్రకటించాలి. లేదంటే మేము తక్షణ మా కర్తవ్యం, మా బాధ్యత, మేము చేసేటువంటి ఉద్యమం ఏందో మా అధ్యక్షులు గారు ప్రకటించారు. దాన్ని అంచెలంచెలుగా ముందుకు తీసుకుపోతాం. ఈ రోజు వరకు మేము శాంతియుతంగా పోరాడినాం. కానీ భవిష్యత్తులో ఇదే శాంతియుత పోరాటాన్ని మేము గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి దాకా తీసుకొచ్చినట్టు అన్ని జిల్లాల కూడా మేము కమిటీలు వేసుకుంటూ ఉధృతం చేస్తాం. దయచేసి అందరూ అన్ని పార్టీల వారికి మేము లెటర్లు ఇవ్వడం జరిగింది. మా సమస్యను అన్ని పార్టీల దృష్టికి తీసుకుపోయినాం, ప్రజల దృష్టికి తీసుకుపోయినాం, రకరకాల ఉద్యమాలు చేస్తున్నాం. ఈ రోజు కన్నా మాకు వచ్చేది చిన్న సమస్య, దీన్ని ప్రతి సర్పంచ్, ప్రతి గ్రామంలో ఒక సర్పంచ్ ఉంటాడు. మేము ప్రజలే ఓట్లేస్తేనే ఎన్నుకోబడ్డాం, మేము సర్పంచులమైనాం, మీకు ప్రజలు ఓట్లేస్తేనే మీరు ఎమ్మెల్యేలు అయ్యారు, ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశారు. మా సమస్యను పరిష్కరించకుండా మళ్ళీ మీరు ఎలక్షన్లకు వెళ్తారంటే తప్పకుండా జరగబోయే ఎలక్షన్లను మేము బహిష్కరిస్తాం. ప్రజల ద్వారా గ్రామాలలో పెద్ద ఉద్యమం చేస్తూ మీ ఎన్నికలకు ఏ రకంగా జరుగుతాయో మేము అప్పుడు చాలా రకరకాల ఉద్యమాల ద్వారా అడ్డుకోవడం జరుగుతుంది. దయచేసి ఇప్పటికైనా మా నిధులను విడుదల చేసి ఆత్మహత్యలు చేసుకున్నటువంటి కుటుంబాలని కాపాడాలని కోరుకుంటున్నాం. ప్రజాపాలన అంటే ప్రజలకు మంచి పరిపాలన అందించడాన్ని ప్రజాపాలన అంటారు. కానీ ఇలా ప్రజల సావులకు కారణమైనటువంటి ప్రభుత్వాన్ని ప్రజాపాలన అన్నారు. మీరు ఉత్సవాలు చేసుకునేది ఎందుకు చేసుకుంటున్నారు? అసలు ఏ ఘనత సాధించడం చేసుకుంటున్నారో ప్రజలు ముక్కు మీద వేసుకుని నవ్వే పరిస్థితి ఉంది గ్రామాలలో. మీ నాయకులు మీకు ఏం ఫీడ్బ్యాక్ ఇస్తున్నారో రేవంత్ రెడ్డి గారు మాకు అర్థం కావట్లేదు. కానీ 1600 కోట్లు కూడా రిలీజ్ చేయలేని పరిస్థితుల్లో ఉన్నప్పుడు 1,50,000 కోట్లతోని ఇది అభివృద్ధి చేస్తా అని చెప్పి ఇంకేదేదో పథకాలు తీసుకొస్తా అని చెప్పి మీరు నమ్మబలుకుతున్నారు. ప్రజలు నమ్మే పరిస్థితి లేదు. మీరు ఏమనుకుంటున్నారో అర్థం కావట్లేదు. కానీ దయచేసి మా సమస్యను వెంటనే పరిష్కరించాలని ఈ వేదిక ద్వారా మేము ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. జరగని ఎడల ఖచ్చితంగా మా శాంతియుత పోరాటం ఇంకా ఉధృతం దాల్స్తుందని ఈ వేదిక ద్వారా ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.
మా పెండింగ్ బిల్లు ఇచ్చి మమ్మల్ని ఆదుకోరని చెప్పేసి కూడా పలుమార్లు వినతి పత్రాలు అధికారులకు ఇచ్చినాం. పలుమార్లు వినతి పత్రాలు ఎమ్మెల్యే గారి నుంచి రాష్ట్ర ముఖ్యమంత్రి, గవర్నర్ వరకు ఇచ్చినప్పటికీ కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎలాంటి స్పందన లేకపోవడం చాలా బాధాకరమైనటువంటి విషయం. మేము పల్లెలను అభివృద్ధి చేసి మరి సకాలంలో బిల్లులు రాకున్నా, మేము పల్లెలను అభివృద్ధి చేసి సకాలంలో బిల్లులు రాకున్నా భార్య పిల్లల మీద ఉన్నటువంటి బంగారాన్ని కుదబెట్టుకొని భూమి జాగాలు అమ్ముకొని పల్లెలను అభివృద్ధి చేసి ఎంబీ రికార్డు చేసుకొని రెడీగా ఉన్నాము, మాకు ఇవ్వాల్సినటువంటి డబ్బులు ఇవ్వండి అని చెప్పేసి రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని అడిగితే మాకు రాష్ట్రం అప్పుల పాలైంది, రాష్ట్రంలో మీకు డబ్బులు ఇవ్వడానికి లేవని చెప్పేసి ఈ రాష్ట్ర ప్రభుత్వం మాట్లాడుతుంది. మరి గడిచిన ఏడాది కాలంలో మొన్న రాష్ట్ర ముఖ్యమంత్రి గారు మాట్లాడినటువంటి మాట, ఈ రాష్ట్ర అప్పులు కట్టడం కోసం 60,000 కోట్ల రూపాయలైనాయి, మాకు ఇబ్బంది అయింది అని చెప్పేసి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు మాట్లాడారు. అదేవిధంగా 7 లక్షల కోట్ల రూపాయలకు మేము మిత్తులు కడుతున్నామని చెప్పేసి మాట్లాడుతున్నారు. ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని ముందుకు తీసుకెళ్లడం కోసం ఇప్పటికే 1 లక్ష కోట్లు అప్పు చేసినటువంటి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి సూటిగా మేము ఒక ప్రశ్న ఇస్తున్నాము. ఏమని మాట్లాడుతున్నామంటే లక్షల కోట్లతోని ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తున్నటువంటి సందర్భంలో ఒక 1000 కోట్లు ఈ సర్పంచులకు ఇవ్వడానికి మీ దగ్గర లేవా అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము మాట్లాడుతున్నాం. కాబట్టి అదేవిధంగా సర్పంచ్లకు రావాల్సినటువంటి 1000 కోట్ల రూపాయలు ఇవ్వమని చెప్పేసి మీరు దివాలా తీసిందని చెప్పేసి మాట్లాడుతున్న రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, మీరు అధికారంలోకి వచ్చిన వెంటనే ఒక 5,000 నుంచి దాదాపుగా 5,000 నుంచి 7,000 కోట్లు మీ మంత్రులకు సంబంధించిన బిల్లులు మీరు విడుదల చేసిరు కదా, మరి అక్కడ మీ దగ్గర డబ్బులు ఉన్నప్పుడు సర్పంచ్లకు ఇవ్వాల్సినటువంటి ఇబ్బంది మీకు ఏముందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఓకే. అదేవిధంగా గత ప్రభుత్వము చేసినటువంటి అభివృద్ధి పనులకు మేమెందుకు ఇవ్వాలని మాట్లాడుతున్న ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా సూటిగా మేము ప్రశ్నిస్తున్నాం. గత ప్రభుత్వం 1000 కోట్లతోని కట్టినటువంటి రాష్ట్ర సచివాలయంలో ఇలా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కూర్చుని పరిపాలన చేస్తారని చెప్పేసి కూడా ఈ సందర్భంగా చేస్తున్నాం. అంటే గత ప్రభుత్వం చేసిన అభివృద్ధి కార్యాలలో, అభివృద్ధి పనులలో మీరు ముందుకెళ్తున్న సందర్భంలో మరి మా పెండింగ్ బిల్లులు ఇవ్వాలంటే మాత్రం గత ప్రభుత్వం అని మమ్మల్ని నిందరేస్తారు. కాబట్టి ఇకనైనా ఈ రాష్ట్ర ప్రభుత్వం సర్పంచ్లు రాసిన పెండింగ్ బిల్లులు వెంటనే విడుదల చేయాలి. ఒకవేళ లేని పక్షంలో ఈ అసెంబ్లీలో అన్ని పార్టీలకు సంబంధించినటువంటి నాయకులను కలిసినాం. మా సర్పంచ్లకు పెండింగ్ బిల్లులు ఏవైతే అంశం ఉందో ఈ అసెంబ్లీలో చర్చించాలని కూడా వాళ్ళకు వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. అయినా కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం స్పందించకపోతే అసెంబ్లీ సమావేశాల తర్వాత పల్లెబాట కార్యక్రమానికి మేము రాష్ట్ర వ్యాప్తంగా పిలుపునిచ్చి ఈ రాష్ట్రంలో సర్పంచ్లు చేసిన అభివృద్ధి పనులకు బిల్లులు ఇస్తలేదని చెప్పేసి మా పల్లెలలో మా ప్రజలకు చెప్తూనే 6 గ్యారంటీల ద్వారా అధికారంలోకి వచ్చినటువంటి ఈ రాష్ట్ర సర్కారు ఈ రాష్ట్ర ప్రజలను మోసం ఏ విధంగా చేసిందో కూడా పల్లెబాట కార్యక్రమం ద్వారా మేము ముందుకెళ్తామని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తున్నాం. అయినప్పటికీ కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం స్పందించకపోతే ఈ నెల 27వ తారీఖు రోజు అమరవీరుల స్తూపం దగ్గర ఆమరణ నిరాహార దీక్ష కూడా మేము కూర్చుంటామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. ఇంత స్థాయి దాకా మేము ఎందుకు వచ్చినామంటే గత సంవత్సరం నుంచి పోరాటం చేస్తూనే ఉన్నాం. అయినప్పుడు కూడా సర్పంచ్లను చులకన చూస్తూ అసలు మా సమస్యను పట్టించుకుంటలేరు. కాబట్టి మేము ఖచ్చితంగా పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఒకసారి రేవంత్ రెడ్డి గారు, అయ్యా మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మాట్లాడారు కదా, తెలంగాణ రాష్ట్రంలో సర్పంచ్ల పరిస్థితి బాగాలేదు, వాళ్ళు అప్పుల పాలై ఆత్మహత్యలు చేసుకున్నారని చెప్పేసి వాళ్ళకు వెంటనే బిల్లులు ఇవ్వాలని చెప్పేసి మీరే మాట్లాడారు కదా ముఖ్యమంత్రి గారు. మరి అధికారంలోకి వచ్చిన తర్వాత సర్పంచ్ల యొక్క సమస్యను మీరు ఎందుకు పట్టించుకుంటారు అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా సీతక్క గారు కూడా మీరు పంచాయతీరాజ్ మినిస్టర్ ఉన్నారు, మీరు దళిత బిడ్డ, ఇలా సర్పంచులందరూ కూడా పేదవాళ్ళు ఉన్నారు, వాళ్ళు అప్పుల పాలే రోడ్ల మీద పడి ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి ఉన్నారు. మరి కనీసం మీరన్నా మీ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న సర్పంచుల పరిస్థితిని వివరించి వెంటనే ఈ రాష్ట్ర ప్రభుత్వం బిల్లులు విడుదల చేసే విధంగా మీరు చొరవ చూపెట్టాలని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 12,769 సర్పంచులను ఏకం చేస్తాం. ఇదే హైదరాబాదు నడిబొట్టున ఖచ్చితంగా ఈ ప్రభుత్వాన్ని నిలదీస్తామని మేము హెచ్చరిస్తా ఉన్నాం.
రైట్. అప్పుడు కూడా 2 నిమిషాల లోపలనే కన్వే చేయాలి మెసేజ్, లేకపోతే రావు, మీకు న్యూస్ రాదు. మీకు ఇది హిట్ చేయాలి. ఇప్పుడు 5 నిమిషాలు మాట్లాడితే ఎట్లా తీసుకుంటాడు వాడు? డెస్క్ కోడ్ ఎట్లా తీసుకుంటాడు? ఎప్పుడు
Press meet.